ఓం నమో వెంకటేశాయ. అమావాస్య తిథిలోనే దీపావళి చేసుకోవడం ఆనవాయితీ కదా. మరి చాలామందికి అనుమానం వస్తుంటుంది, రోజు మధ్యలో అమావాస్య వస్తే ఏ రోజు దీపావళి చేసుకోవాలి? ఈసారి కూడా అలాగే వచ్చింది అమావాస్య. కొంతమందికి నోములు కూడా ఉంటుంది కదా, ఏ రోజు నోములు చేసుకోవాలి? ఆశ్వీయుజ మాస బహుళ అమావాస్య సోమవారం అనగా 20వ తేదీన మధ్యాహ్నం 2:39 ప్రారంభమవుతుంది అమావాస్య. తర్వాత 21వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. కావున 20వ తేదీ సోమవారం సాయంత్రం 5:30 నుండి దీపావళి ధనలక్ష్మి పూజలు చేయుటకు శుభప్రదంగా ఉన్నది. పితృ కార్యక్రమాలు చేసే వాళ్ళకి 21వ తేదీన దీపావళి చేసుకోవచ్చు. తర్వాత రోజు నోములు మనం చేసుకోవచ్చు. ఈ మాసంలోనే నాగుల చవితి కూడా వస్తుంది. అంటే 25వ తేదీన నాగుల చవితి శనివారం ఉదయం 7:35 నుండి 12 గంటలలోగా నాగేంద్రుడి పుట్టలో పాలు పోయుటకు శుభప్రదంగా ఉన్నది. ఓం నమో వెంకటేశాయ.